Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. బోటి ఫ్రైని తయారు చేస్తున్నాను. మరి బోటి ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో, అలాగే బోటి ఫ్రై స్మెల్ రాకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి బోటీని ఎలా క్లీన్ చేసుకోవాలో, ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాం. బోటీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా బోటీని తీసుకొని వాటర్లో బాగా క్లీన్ చేసుకున్నాను. నేను బోటీ కోసమని ఓన్లీ పేగులను మాత్రమే తీసుకున్నాను. నాకు ఈ పేగులు మాత్రమే 60 రూపీస్ పడ్డాయి. మరి ఈ పేగులను ఇలా వాటర్లో బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మరి ఇలా బాగా క్లీన్ చేసుకున్న పేగులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పేగులను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని మరొకసారి వాటర్లో వేసి క్లీన్ చేసుకుందాం. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న పేగులను నేను ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసి ఒక 4 నిమిషాల పాటు బోటీని ఉడికించుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటే బోటీ స్మెల్ అంతా కూడా పోతుంది. ఇలా 4 నిమిషాల పాటు ఉడికించుకున్న బోటీని చూడండి ఎలా ఉందో. బోటీ మనకు 4 నిమిషాల తర్వాత ఇలా రెడీ అవుతుంది. మరి ఈ బోటీని స్టవ్ ఆఫ్ చేసుకొని మరొకసారి క్లీన్ చేసుకుందాం. బోటీని క్లీన్ చేసుకోవడానికి ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని మొత్తాన్ని కూడా మరొకసారి క్లీన్ చేసుకుందాం. బోటి మొత్తాన్ని కూడా ఇలా బాగా కలుపుతూ క్లీన్ చేసుకోండి. చూస్తున్నారా బోటి ఎలా ఉందో? ఇలా బోటి మొత్తాన్ని కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత బోటి ఫ్రైని ప్రిపేర్ చేసుకుంటే బోటి ఫ్రై స్మెల్ రాకుండా ఉంటుంది. మరి బోటి ఫ్రైని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ను ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా టమాటా ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం. టమాటా ముక్కలను ఇలా మెత్తగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక 2-3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న బోటీని వేసుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసుకున్న బోటీని వేసుకొని కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం.
మనం ఆల్రెడీ బోటీని ముందుగా బాయిల్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఈజీగానే రెడీ చేసుకోవచ్చు. మరి బోటీని ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసుకొని బోటీని బాగా కలపండి. మనం వేసుకున్న ఉప్పు కారం మొత్తం కూడా బాగా కలిసే విధంగా ఈ విధంగా బోటీని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బోటీను ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలండి, బోటి ఫ్రై రెడీ అవుతుంది. మరి బోటి ఫ్రైని ఇలా నిదానంగా కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఓన్లీ పేగులను మాత్రమే తీసుకొని ఫ్రై చేయండి, సేమ్ మనకు పాస్తా లాగా రెడీ అవుతుంది. మరి మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న బోటీని బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. బోటీని మనం ఎంత బాగా ఆయిల్లోనే ఇలా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే బోటి స్మెల్ రాకుండా రెడీ అవుతుంది. మరి ఇలా రెడీ అయిన బోటీలోకి ఒక స్పూన్ గరం మసాలాను వేసుకుందాము. ఒక స్పూన్ గరం మసాలాను వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా లాస్ట్గా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకుంటే బోటి స్మెల్ రాకుండా బాగా వస్తుంది. లాస్ట్గా ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలుపుకుందాం. ఇలా లాస్ట్గా కరివేపాకును కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బోటి ఫ్రై రెడీ అయింది. చూస్తున్నారా బోటి ఫ్రై ఎలా ఉందో? బోటి ఫ్రైని పిల్లలకు పాస్తా అని పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారా, సేమ్ పాస్తా లాగే వస్తుంది. మీరు కూడా ఇలా ఓన్లీ పేగులను మాత్రమే తెచ్చుకొని బోటి ఫ్రైని ప్రిపేర్ చేయండి, సేమ్ పాస్తా లాగా ప్రిపేర్ అవుతుంది. మరి నేను ప్రిపేర్ చేసిన బోటి ఫ్రై స్మెల్ రాకుండా చాలా టేస్టీగా రెడీ అయింది. మరి నాలాగే మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి. బోటి ఫ్రై స్మెల్ రాకుండా ఈజీగా టేస్టీగా పాస్తా లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను ప్రిపేర్ చేసిన బోటి ఫ్రై మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.